So hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో నేను వచ్చేసి ఈరోజు ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. General love reading, collective and timeless love reading అనమాట. ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. ఓకేనా? Married or unmarried, no contact or separation, long distance, wife and husband, widows, lovers ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు. ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ అనగానే only love, relationship, marriage marriage గురించి మాత్రమే కాదు. So job or career, business, ఒక ప్రొఫెషనల్ లైఫ్ సంబంధించి కూడా మీరు క్వశ్చన్స్ అడగచ్చు. ఓకేనా? సో ఎంత కష్టపడుతున్నా డబ్బు అనేది నిలబడట్లేదు, ఏం చేయాలి? సో దీనికి సంబంధించిన రెమెడీస్ కూడా ఉన్నాయి. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను. సో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీ పార్ట్నర్ అసలు పశ్చాత్తాపడుతున్నారా లేదా నిన్ను మిస్ చేసుకోవడం వల్ల, అంటే మీ పార్ట్నరు మిమ్మల్ని మిస్ మిస్ చేసుకోవడం వల్ల తప్పంతా నాదే అంటున్నారా, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా లేదా, అసలు ఏంటి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు చూద్దాం. ఎస్. సో మరి మీ పార్ట్నర్ తన తప్పు తెలుసుకుంటున్నారా లేదా, తప్పు అంతా నాదే అంటు అనుకుంటున్నారా, నిన్ను మిస్ చేసుకోవడం, మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా లేదా, ఏమనుకుంటున్నారా అనేది చూద్దాం. ఓ కార్డ్స్ జారిపోతున్నాయి. Yes, justice. So death card, page of cups, so king of swords. Okay, so reunion, six of cups, super. So the moon card, yes, five of pentacles and two of pentacles and two of cups, four of pentacles, Hanged Man, Knight of Wands. Okay, yes. So ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం ఇప్పుడు. సో మీ పార్ట్నరు చూసారా, జస్టిస్ కార్డ్తో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లీగల్గా మీకు న్యాయం చేయాలి, మీ రిలేషన్షిప్కు సంబంధించి న్యాయం చేయాలి, ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలి. అంటే ఇంకా వీళ్ళు ఏంటంటే ఒక ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది ఏర్పరచుకోవాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలి. మీరు ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఎంతో చేశారు, ఎంత చేయాలో అంత చేశారు, చేసి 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 విసిగిపోయారు. ఇంకా మీ పర్సన్కి అంటే మీ వ్యక్తికి, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, మీ వ్యక్తి ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. నేను మిమ్మల్ని కోల్పోలేను, మీరు నాకు కావాలి, నేను మీరు ఇచ్చినటువంటి ప్రేమకు అసలు నిజం చెప్పాలంటే మీరు ఈ ఈ రిలేషన్షిప్కు చేయాల్సినంత చేశారు. మీది ఒక డిజర్వ్డ్ లవ్, మీరు నిజంగా మీ ప్రేమకు మీరు అర్హులు, మీది ఒక ప్యూరిటీ ఆఫ్ లవ్, ఒక క్వాలిటీ ఆఫ్ లవ్, మీది ఒక స్వచ్ఛమైన ప్రేమ నాకు అందించారు, కానీ మిమ్మల్ని పట్టించుకోలేదు అని మీ పార్ట్నర్ ఇప్పుడు బాధపడుతున్నారు. మీకు న్యాయం చేయాలి, మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలి, మీకు జస్టిస్ చేయాలి అని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు అనమాట. సో మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు అన్నమాట. సో ఒక బ్యాలెన్స్ చేయాలి, ఒక బ్యాలెన్స్ చేయాలి, ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి. ఒక అంటే నిజంగా నిజంగా చెప్పాలంటే మీది ఒక ట్రూత్ఫుల్ లవ్, ఒక క్లారిటీ ఉంది మీ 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 దానిలో. ఒక ఇప్పుడు ఒక ఈక్వాలిటీ ఇవ్వాలనుకుంటున్నాను, ఈ రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటున్నాను. ఒక ఏంటంటే ఒక లీగల్ రిలేషన్షిప్ అన్నమాట. మొత్తానికి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలు వీళ్ళు ఉన్నారు. సో పేజ్ ఆఫ్ కప్స్ చూసారా, మీ మీ పార్ట్నర్కి మీకు మధ్య ఒక ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. నిజం చెప్పాలంటే ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీ పార్ట్నర్ మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మేషరాశి వాళ్ళు కనిపిస్తున్నారండి మెయిన్గా. సో కర్కాటక, వృశ్చిక, మేషరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ L letter and M letter, V letter, D letter, S letter వాళ్ళు కనిపిస్తున్నారు. ఎక్కువగా ఎల్ లెటర్ వాళ్ళు కనిపిస్తున్నారు దీనిలో. సో మీ పార్ట్నర్ మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
సో మీరే ప్రేమ, మీరు ఇచ్చినటువంటి ప్రేమ మీ పార్ట్నర్ ఇవ్వలేదు. మీరు ఎంత అయితే ప్రేమించారో, ఓవర్ లవింగ్ ఇచ్చారు, ఓవర్ ఎమోషన్స్, ఓవర్ గివింగ్ ఇచ్చారు, ఓవర్ కేరింగ్ ఇచ్చారు మీరు. కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని చాలా చీప్గా చూసారన్నమాట. అసలు అస్సలు పట్టించుకోలేదు, మిమ్మల్ని విమర్శించడం, తిరస్కరించడం. సో ఏంటంటే నేనే గొప్ప. సో ఇక్కడ జాబ్ ఓరియంటెడ్ పర్సన్స్ కనిపిస్తున్నారు, కొంతమంది సింగిల్ పేరెంట్ కూడా ఉన్నారు. నేనే గొప్ప, నాకేంటి, నేనెందుకు తగ్గాలి అనే ఆలోచనలో ఇంతకుముందు మీ పార్ట్నర్ కొంచెం ఈగోయిస్టిక్గా ఉన్నారు అన్నమాట. కానీ ఇప్పుడు మీరు కావాలి, మీ రిలేషన్షిప్ కావాలి, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, మీతో ఒక హ్యాపీగా కమ్యూనికేట్ కావాలి, నేను మీకు కాల్ చేయాలి, మీరు కావాలంతే, లైఫ్ మీతో హ్యాపీగా లీడ్ చేయాలి, ఎలాగైనా సరే నాకు ఈ కనెక్షన్ కావాలి, నాకు ఎలాగైనా సరే ఈ కనెక్షన్ కావాలని మీ పార్ట్నర్ ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. ఎందుకంటే మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి బెగ్ చేశారు, చాలా బెగ్ చేశారు. మీ మీరు మీ పార్ట్నర్ని మీ పార్ట్నర్కి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చారు, ఈ రిలేషన్షిప్కి ఎంత కావాలో అంత చేశారు, ఒక అబండెన్స్ తీసుకురావాలి, ఒక విక్టరీ కావాలని చెప్పేసి ఎంత కావాలో అంత చేశారు. కానీ పట్టించుకోలేదు మీ పార్ట్నర్. కానీ ఇప్పుడు నాకు ఈ కనెక్షన్ కావాలి, నేను మిమ్మల్ని వదులుకోలేను, నేను నేను మారిపోయాను, నువ్వు మూవ్ ఆన్ అవ్వద్దు, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారన్నమాట వీళ్ళు. చూసారు, నిజంగానే డెత్. సో వీళ్ళలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు, death major arcana. So water sign. So ఇక్కడ ఏంటంటే వీళ్ళలో మీ పార్ట్నర్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందండి. నిజంగా లిటరల్గా ఒక మ్యానిపులేషన్ జరుగుతుంది, ఒక వైరాగ్యం అంటారు కదా. మీరు ఈ రిలేషన్షిప్లో వెయిట్ చేసి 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 ఇంకా ఎట్లాంటి రెస్పాన్స్ అయ్యేసరికి మీరు విసుగు విసుగు చెందారు, ఇంకా మూవ్ ఆన్ అయిపోదామనే ఆలోచనలోకి మీరు వచ్చారు. కానీ ఇప్పుడు మీ పార్ట్నరు రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది, ఒక మ్యానిపులేషన్ జరిగింది, ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు డెత్ కార్డ్తో. సో ఇది ఒక రీబర్త్ కార్డ్ అనమాట, న్యూ బిగినింగ్ కార్డ్ అనమాట. సో వీళ్ళు ఇప్పుడు మీతో న్యూ బిగినింగ్ చేయాలి అంటే వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ అన్నీ ఎక్స్ప్రెస్ చేయాలి. ఇన్ని రోజులుగా చాలా కంట్రోల్గా పెట్టుకున్నారు మీ పార్ట్నర్, మీ ఫీలింగ్స్, వాళ్ళ మీ మీద ఉన్న ఫీలింగ్స్ని, ఎమోషన్స్ అన్నీ కూడా మీ పార్ట్నర్ కంట్రోల్లో పెట్టుకున్నారు. ఇప్పుడు ఏంటి, ఓకే ఎక్స్ప్రెస్ చేయాలి మీ విషయం, మీ విషయంలో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, నాలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది, ఒక ఒక బ్యాడ్ సైకిల్ అనేది నాలో ఎండ్ అయిపోయింది, ఒక న్యూ సైకిల్ అనేది రాబోతుంది అని చెప్పేసి న్యూ న్యూ బిగినింగ్ అనేది చేయాలని ఆలోచిస్తున్నారు అన్నమాట. చూసారా, king of swords. So king of swords చూడండి, వీళ్ళలో ఒక మెచ్యూరిటీ వచ్చింది. తప్పు నాదే అని తెలుసుకుంటున్నారు, తప్పు అంతా నాదే, నేను పశ్చాత్తాపడుతున్నాను, ఒక క్లారిటీ వచ్చింది, నాకు ఒక మెచ్యూరిటీ వచ్చింది. ఇంతకుముందు పాస్ట్లో ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించాను నేను, చాలా ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించాను నేను. సో ఇది ఇది వచ్చేసి వీళ్ళు ఏంటంటే ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అనేది నాకు కలగట్లేదు, ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ మీతోనే ఉంది, ఈ ఎమోషనల్ డిస్టెన్స్ మన మధ్య వద్దు, ఈ ఎమోషనల్ డిస్టెన్స్ ఉంటే నాకు ఒక హ్యాపీనెస్ అనేది దొరకట్లేదు అని మీ పార్ట్నర్ ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు అనమాట. అంటే వీళ్ళకి ఏం కావాలంటే ఇప్పుడు హార్ట్ఫుల్గా మిమ్మల్ని ప్రే ప్రేమిస్తున్నారు, ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, ఒక ఒక హానెస్ట్ లవ్, నిజంగా మీది ఒక హానెస్ట్ లవ్, మీరు ఇచ్చినటువంటి ఒక నిజాయితీ గల ప్రేమను నేను కోల్పోను, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, నాకు క్లారిటీ వచ్చింది, ఈ రిలేషన్షిప్లో ఒక ట్రూత్ ఉంది, మీరు ఒక ట్రస్టబుల్ పర్సన్, ఒక క్లారిటీ వచ్చింది, ఒక మెంటల్ క్లారిటీ అనేది నాకు వచ్చింది అని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు అంటున్నాను. అంటే అంటే మీ బిహేవియర్, మీ సైలెంట్ బిహేవియర్ వల్ల మీ పార్ట్నర్కి అర్థమవుతుంది నేనేం తప్పు చేశాను ఏంటి అనేది మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. మీ సైలెంట్ బిహేవియర్ వల్ల, మీ కోల్డ్ బిహేవియర్ వల్ల మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. నీకు క్షమాపణ చెప్పాలనే ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు. మీరు ఎక్కడ గివప్ చేస్తారేమో అని చెప్పేసి మీ పార్ట్నర్ బాధపడుతున్నారు అనమాట. వాళ్ళు తప్పు తెలుసుకున్నారు. Yes, six of cups, super. చూసారా, రీయూనియన్ కావాలనుకుంటున్నారు. నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నాను, నేను ఒక మూమెంట్ తీసుకురావాలి, నేను మీరు గివప్ చేయొద్దు, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో సరే మీరు గివప్ చేయొద్దు, నేను మీతో రీయూనియన్ కావడానికి రెడీగా ఉన్నాను. ఇక్కడ నో కాంటాక్ట్ ఆఫ్ సపరేషన్లో కనిపిస్తున్నారు. చూసే వ్యూవర్స్ అయినా సరే, పార్ట్నర్స్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు ఇక్కడ. సో సిక్స్ ఆఫ్ కప్స్ ఇది వాటర్ సైన్ అండి. సో ఇక్కడ ఏంటంటే ఎక్కువగా క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. డెఫినెట్గా వీళ్ళు మీతో రీయూనియన్ కావాలి, మళ్ళీ రీబుల్ట్ రీకన్సిలేషన్ కావాలనుకుంటున్నారు. మీ పార్ట్నరు పశ్చాత్తాపడుతున్నారు, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను మిస్ అవుతున్నాను చాలా అని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు గివప్ చేస్తారేమోనని భయపడుతున్నారు. సో ఎట్లాంటి సిచ్యువేషన్ సరే మీరు నన్ను గివప్ చేయొద్దు, నేను మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, నేను మీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. చూడండి, మనసులో బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు వీళ్ళు. మీరు ఎక్కడ మూవ్ ఆన్ అవుతారో, వీళ్ళ మైండ్లో, వీళ్ళ మనసులో మీరు మూవ్ ఆన్ అవుతారేమో అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు, లిటరల్గా ఏడుస్తున్నారు. మీకు కాల్ చేయాలా, మెసేజ్ చేయాలనే ఆలోచనలు ఇప్పుడు వీళ్ళకి వస్తున్నాయి చాలా. సో the moon card ఇది. So major arcana water sign ఇది కూడా. సో వీళ్ళు ఏంటంటే ఇక ఇంతకుముందు ఒక ఇల్యూషన్లో ఉండిపోయారు. మీరేంటి అసలు ఈ రిలేషన్ ఏంటి, ఇది ముందుకు వెళ్తుందా అని ఒక ఇల్యూషన్, ఒక భ్రాంతిలో ఉండిపోయాను ఉండిపోయారు అనమాట. ఒక అసలు ఇది జరుగుతుందా అని ఒక ఆందోళనలో ఉండిపోయారు. ఇప్పుడు అంటే ఒక సబ్ కాన్షియస్లో ఉండిపోయారు అనమాట, ఒక ఫియర్లెస్లో ఉండిపోయారు, ఒక యాంగ్జైటీలో ఉండిపోయారు అనమాట. ఒక ఆందోళన, అసలు ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ ఉందా, అసలు విక్టరీ ఉందా, ఈ రిలేషన్షిప్ ఎక్కడికి వెళ్తుంది అని ఒక ఆందోళన, ఒక భయం అనేది ఉండేది. కానీ ఇప్పుడు వీళ్ళు పశ్చాత్తాపడుతున్నారు, మనసులో బాధపడుతున్నారు, మీతో ఇంటరాక్ట్ కావాలి, మీతో కమ్యూనికేషన్ చేయాలి, ఎలాగైనా సరే కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పేసి బాధపడుతున్నారు. సో చూడండి, ఫైవ్ ఆఫ్ పెంటకల్స్, మీరు లేని జీవితం వ్యర్థం అంటున్నారు, మీరు నాకు కావాలి, ఈ ప్రేమకు మీరు అర్హులు. మీ మీ ప్లేస్ని ఎవరు కూడా నా మనసులో రీప్లేస్ చేయలేరు, అంతే. నా మనసులో ఇంకా వేరే వాళ్ళకి స్థానం లేదు. ఫైనాన్షియల్ లాస్ కనిపిస్తుంది కొంతమంది పార్ట్నర్స్లో, ఫైనాన్షియల్ లాస్, ఎమోషనల్ లాస్ కనిపిస్తుంది. అన్నీ కోల్పోయి ఒంటరిగా దిగులుగా ఏడుస్తున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు మొత్తం చాలా లాస్ ఫీల్ అవుతున్నారు. Property loss, emotional loss, financial loss, అన్నీ లాస్. సో హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి ఇప్పుడు వీళ్ళకి. సో ఎందుకంటే ఒక స్టెబిలిటీ అనేది తీసుకురావాలి ఈ రిలేషన్షిప్లో. ఇంతకుముందు మీరు నా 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 విషయంలో ఎంత కేరింగ్ తీసుకున్నారు, ఎంత లవ్ ఇచ్చారు, ఎంత ఓవర్వెల్మింగ్, ఎంత ఓవర్ గివింగ్ ఇచ్చారో నాకు తెలుసు. సో నా మనసులో మిమ్మల్ని ఎవరు రీప్లేస్ చేయలేరు. నువ్వు చూపిన నువ్వు చూపించినంత ఈ డిజర్వ్ లవ్కి నేను అర్హుల్ని కాదు. సో నాకు అర్థమవుతుంది ఈ రిలేషన్షిప్ ఈ రిలేషన్షిప్ గురించి ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళిపోతే నేను తట్టుకోలేను, నేను వస్తున్నాను అంటున్నారు, పశ్చాత్తాపడుతున్నారు. చూసారా, టూ ఆఫ్ పెంటకల్స్ లిటరల్గా వీళ్ళు ఏడుస్తున్నారు అనమాట, జగులు చేస్తున్నారు, రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు, మీరు మూవ్ ఆన్ అవుతే నేను ఎలా, మీరు గివప్ చేస్తే ఎలా, నా వల్ల కాదు, అసలు ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ తీసుకురావాలని చెప్పేసి లిటరల్గా ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నారు. ఫైనాన్షియల్ లాస్ కూడా కనిపిస్తుంది మీ. సో ఇంకోటి ఏంటంటే మీ పార్ట్నర్ కొంత ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఎప్పుడు డబ్బు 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 అని చెప్పేసి డబ్బు మాయలో పడిపోయారు. మిమ్మల్ని పట్టించుకోలేదు అసలు. ఒక పాజిటివిటీ అనేది లేదు, మీతో ఒక టైం స్పెండ్ చేయలేదు, ఒక షేరింగ్ అనేది లేదు, ఒక ఎమోషన్ అనేది లేదు. ఇప్పుడు లిటరల్గా ఒంటరిగా చాలా బాధపడుతున్నారు వీళ్ళు, జగులు చేస్తున్నారు వీళ్ళు, చాలా జగులు చేస్తున్నారు రెండు విషయాల మధ్య. అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎటు వెళ్ళాలని. చూసారా, కొంతమంది పార్ట్నర్స్ నిజంగా వీళ్ళది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి, ట్రూ లవ్ అన్ అంటారు కదా, యూనిఫైడ్ లవ్ అని. ఒక మంచి పార్ట్నర్స్ మీరిద్దరు కూడా, మ్యూచువల్ అట్రాక్షన్ ఉంది. ఒక మీ పార్ట్నర్కి మీరు ప్రపోజ్ చేయాలన్న ఆలోచనలు ఆల్రెడీ వచ్చారు, ప్రపోజ్ చేయాలి, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఒక గుడ్ కనెక్షన్ మీది నిజం చెప్పాలంటే. మీ ఇద్దరిది ఒక past life connection two of కప్స్తో. So ఇది వాటర్ సైన్. సో మీ పార్ట్నరు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. సో ఇంతకుముందు జరిగిన ప్రతిదానికి నన్ను క్షమించండి, తప్పంతా నాదే, ఇప్పుడు నేను పశ్చాత్తాపడుతున్నాను, నేను మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నాను అని మీ పార్ట్నర్ అంటున్నారు. ఎందుకంటే మీ ఇద్దరిది కూడా ఒక సోల్మేట్ కనెక్షన్ అండి. మీ ఇద్దరికి ఒకే రకమైన ఆలోచనలు, ఒకే రకమైన యాక్షన్స్ ఉంటాయి మీ ఇద్దరు. సో ఇప్పుడు మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చూడండి, చాలా పొసెసివ్ పర్సన్ అండి మీ పార్ట్నరు. సో కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ కొంత యాటిట్యూడ్ కూడా చూపిస్తారు. ఎందుకు యాటిట్యూడ్ చూపించడం?
యాటిట్యూడ్ చూపించడము. సో మీ మీద ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉంటాయి, కానీ ఎక్స్ప్రెస్ చేయడంలో ఫెయిల్ అవుతారు. వీళ్ళు కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్స్. ఇంకొకటి ఏంటంటే మనీ మేకింగ్లో బిజీ అయిపోయారు, డబ్బు సంపాదనలో పడిపోయి మిమ్మల్ని పట్టించుకోవడమే మానేశారు. సో మీరు మీరు కెరియర్ పరంగా బిజీ ఉన్నారు, అయినప్పటికీ కూడా మీ పార్ట్నర్ విషయంలో ఒక కేరింగ్ అనేది చూపించారు. మీరు జాబ్ ఓరియంటెడ్ మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నప్పటికీ మీ పార్ట్నర్ విషయంలో కేరింగ్ ఇచ్చారు, లవ్ ఇచ్చారు, అన్నీ అన్నీ ఇచ్చారు. కానీ మీ పార్ట్నర్ పట్టించు పట్టించుకోలేదు, డబ్బే లోకంగా ఉన్నారన్నమాట. సో ఏంటంటే డబ్బులు సంపాదించాలి, డబ్బులు సేవ్ చేయాలి, ఒక అనే అనే ఫీలింగ్లోనే ఉన్నారు, అంతే తప్పించి మిమ్మల్ని పట్టించుకోలేదన్నమాట. కానీ ఇప్పుడు వీళ్ళకి మీరు కావాలంతే, వీళ్ళకి అర్థమవుతుంది, నువ్వు ఈ రిలేషన్షిప్ని వద్దనుకుని వెళ్ళిపోవద్దు, నువ్వు చేసి నువ్వు ఎంత చేయాలో అంత చేసావు, నువ్వు ఎంత ఎఫర్ట్ పెట్టావో అంత పెట్టారు, కానీ నేను పెట్టలేదు. సో నేను ఒక కెరియర్ పరంగా, జాబ్ పరంగా బిజీ అయిపోయాను అంతే. సో నువ్వు చేసే అంత చేసావు, నువ్వు ఎఫర్ట్స్ పెట్టావు, కానీ నేను ఎఫర్ట్స్ పెట్టలేదని మీ పార్ట్నర్ బాధపడుతున్నాను. సో ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలనుకుంటున్నాను, ఈ రిలేషన్షిప్ ఒక తగిన టైం ఇవ్వాలనుకుంటున్నాను, రిలేషన్షిప్కి ఒక సెక్యూరిటీ తీసుకురావాలి, ఒక కన్జర్వేషన్, ఒక అంటే మళ్ళీ మనం కలవాలి అనే ఆలోచనలో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. చూడండి, హ్యాంగ్డ్ మ్యాన్, హ్యాంగ్డ్ మ్యాన్ తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. ఇప్పుడు నువ్వు ఎక్కడ మూవ్ ఆన్ అవుతావో, ఎక్కడ గివప్ చేసి వెళ్తావో అని తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. డివైన్ ప్రే చేస్తున్నారు. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు మూవ్ ఆన్ అవ్వద్దు అంటున్నారు వీళ్ళు. మీరు మూవ్ ఆన్ అవుతే నేను తట్టుకోలేను. సో లెట్టింగ్ గో. ఒక ఈ రిలేషన్షిప్లో ఒక సాక్రిఫైస్ చేయాలనుకుంటున్నాను. ఇంకా మీరు మీరు నా కోసం ఎంత సాక్రిఫైస్ చేశారో నేను కూడా మీకు ఒక సాక్రిఫైస్ చేయాలనుకుంటున్నాను. నేను చేంజ్ అయ్యాను పూర్తిగా, నేను మారిపోయాను. నాలో ఉన్న ఒక బ్యాడ్ సైకిల్ మొత్తం కూడా ఎండ్ అయిపోయింది. సో నా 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 తను మీ నుంచి అంటే ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎక్స్పెక్ట్ చేయడం అంటే ఏంటంటే మీరు కావాలంతే, ఈ రిలేషన్షిప్ని ఫిక్స్ చేయాలి, ఈ రిలేషన్షిప్ నాకు కావాలి, నేను డివైన్ కూడా ప్రే చేస్తున్నాను. నిజం చెప్పాలంటే లిటరల్గా చాలా బాధపడుతున్నారు, మీరు కావాలంటున్నారు. చూడ చూసాను, మీ పార్ట్నర్ ఒక మానసిక ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు, మీ దగ్గరికి రా ఒక ఎనర్జీ కూడా కట్టుకుంటున్నారు. మీరంటే ఒక ప్యాషన్ ఉంది, చాలా ప్యాషన్ ఉంది మీరంటే. నిజం చెప్పాలంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడంలో ఫెయిల్ అయ్యారు అనుకుంటా, కానీ మీ పార్ట్నర్ ఇప్పుడు ఒక మానసిక ధైర్యాన్ని, ఒక స్ట్రెంగ్త్ని కూడా కట్టుకుంటున్నారు. మీరంటే ఒక ప్యాషన్ ఉంది, ఒక ఎనర్జీ తెచ్చుకుంటున్నారు, ఇన్స్పైర్ అయ్యారు. సో ఒక అడ్వెంచర్ అనేది తీసుకురావాలి, ఒక న్యూ బిగినింగ్ అనేది చేయాలి. సో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలనే ఆలోచనలో ఇప్పుడు మీ పార్ట్నర్ ఉన్నారన్నమాట. అది ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం.
Oracle కార్డ్స్లో మీ పార్ట్నర్వి మరియు మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది మీ energy and mutual energy. So me partner వచ్చేసి చూసారా, విక్టరీ తీసుకురావాలనుకుంటున్నారు. ఇక్కడ ఆల్రెడీ వచ్చింది కదా, రీయూనియన్. రీయూనియన్ చేయాలి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, నా వల్ల కాదంటున్నాడు. ఒక ఫెమిలియారిటీ తీసుకురావాలనుకుంటున్నారు, విక్టరీ తీసుకురావాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. మీరు వచ్చేసి సో డోర్ టు వాల్యూ మీకు వచ్చేసి ఒక మనీ ఫ్లో రాబోతుంది. Super, very nice. Mutual angel of strength, ఇద్దరు కూడా చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ మీరు. Super, very nice. So angel guidance ఏంటి చూద్దాం. సో ఏంజిల్ గైడెన్స్ ఏంటి ఈ రిలేషన్షిప్కి సంబంధించి, ఏంజిల్ గైడెన్స్ ఏంటి? ఎస్, రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. నెగిటివిటీ అంతా let go చేసేయండి. Yes, perfect timing, perfect timing అనేది రాబోతుంది. ఎస్, రొమాన్స్, సూపర్ రొమాన్స్ రాబోతుందండి మీ పార్ట్నర్ మీకు మధ్య. రీయూనియన్ తర్వాత రొమాన్సే కదా, within the next few weeks. Super. So me partner మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారు చూసారా? I want you, మీరు కావాలంటున్నారు అంతే. ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ తీసుకురావాలి. I want to be more than friends, నాకు నీకంటే ఎక్కువగా ఎవరు కాదు అని అంటున్నారు. You speak to me through music. So ఏదైనా సాంగ్స్ వింటున్నప్పుడు, ఏదైనా మ్యూజిక్ వింటున్నప్పుడు కానీ మీరే గుర్తొస్తున్నారంట. I will wait for a sign from, మీ నుంచి ఒక సిగ్నల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి, ఒక పాజిటివ్ సిగ్నల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. So I look for your, ప్రతి చోట మిమ్మల్ని చూస్తున్నాను, ఎవరైనా కనిపిస్తే అది మీరే అనుకుంటున్నారు మీ partner. So I left you before you could leave me, I'm not available. Yes, it was my fault but I blamed you, తప్పంతా నాదే అని పశ్చాత్తాపడుతున్నారు, నేనే మిమ్మల్ని బ్లేమ్ చేశాను అంటున్నారు. Yes, I know messed up everything, నేనే మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. I'm so attracted to you, నేను మీకు అట్రాక్ట్ అయ్యాను, నేను మీకు ఫ్లాట్ అయ్యాను అంటున్నారు మీ పార్ట్నర్. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all, all the best.